Welcome to THOLIVARTHA news. వార్తలు చదువుతోంది మాధురి.
టీఆర్ఎస్ గురించి తెలుసు. టీఆర్ఎస్ వాళ్ళకు నిలబడికి క్యాండిడేట్ దొరుకుతలేరు, తెలుసు కదా. బీజేపీ అంటే టీఆర్ఎస్ వాడు ఎంపీగా నిలవడానికి ఎవరు అంటే అభ్యర్థి దొరకని పరిస్థితులలో ఈరోజు టీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు. ఇకపోతే బీజేపీ విషయానికి వస్తే బీజేపీ వాళ్ళు ఈ 10 ఏళ్ల కాలంలో ఒరగబెట్టింది ఏం లేదు. కేంద్రంలో అధికారం నుండి మన రాష్ట్రానికి చేసింది ఏం లేదు. ఒకటి ఏంటంటే దేవుని పేరు చెప్పుకుంటున్నారు ఈరోజు. రాముని పేరు చెప్పి పూజలు కాకముందు అక్షింతలు పంపించి ప్రచారాలు చేసుకుంటున్నారు. మీకు తెలుసు ఆ విషయాలని. సో ఆ విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. దేవుణ్ణి మనం కూడా గౌరవిద్దాం, మనం కూడా పూజిద్దాం. రాముడు ఇప్పుడు కాదు కానీ ఎప్పుడు రాముని పట్ల మనకు భక్తి భావం ఉంది. నిజాయితీగా గుళ్ళ పోయి పూజ చేస్తాం, వాళ్ళలాగా రోడ్ల మీద తీసుకొచ్చి పూజలు చేస్తారు. వాళ్ళు ఎలక్షన్ల కోసం బీజేపీ వాళ్ళు ఈ రాజకీయాలు చేస్తున్నారు కాబట్టి కొంచెం అప్రమత్తంగా ఉండి ఈ రోజు చల్లా వంశ పేరు పెట్టి పిలిచి గుర్తుపట్టే వ్యక్తి మనకు ముఖ్యంగా నాకు చాలా అత్యంత సన్నిహితులు. ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నా, నేను ఎమ్మెల్యే గెలిచిన, మన జిల్లా అధ్యక్షుడు అయిన అంటే కూడా ముఖ్యమంత్రి గారితో పాటు చల్లా వంశీచంద్ రెడ్డి గారి సహకారం కూడా ఉంది. ఆయన ఆ రోజు ఢిల్లీలో ఉండి మీరందరూ కూడా అడిగారు, ఢిల్లీ పోతలేడు అన్నా, ఢిల్లీ పోతలేడు, ఢిల్లీ పోతలేడు అంటే ఇట్లాంటి వాళ్ళు ఢిల్లీలో ఉండబట్టే నేను ఢిల్లీ వరకు పోకుండానే గల్లీకి మనకే టికెట్ ఇటు దాకా వచ్చింది. అంటే దానికి పూర్తి సహకారం అందించిన వ్యక్తి ఈరోజు చల్లా వంశీచంద్ రెడ్డి గారు. సో రేపు మన నియోజకవర్గ అభివృద్ధిలో కూడా చల్లా వంశీచంద్ రెడ్డి గారు ఖచ్చితంగా ఎంపీగా గెలవబోతా ఉన్నారు. గెలిచిన తర్వాత మన అభివృద్ధి, మన నియోజకవర్గ అభివృద్ధిలో వాళ్ళ పాత్ర కీలకంగా ఉంటది కాబట్టి ఖచ్చితంగా రేపు జరగబోయే ఎంపీ ఎన్నికలలో ఈ రోజు 200 మెజార్టీ కాదు, ఇంకా ఎక్కువ మెజార్టీ ఈ గ్రామం నుంచి వస్తుందని ఆశయం వ్యక్తం చేస్తా ఉన్నా, ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నా. ఖచ్చితంగా మీరు ఒకటే చెప్పండి, వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేస్తారు. అరే మనం వచ్చి 2 నెలలు కాలే, ఇంకా ఏమి ఇస్తలే, ఏమి ఇస్తలే అని చెప్పి తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఆ తప్పుడు గాల గురించి మనం పట్టించుకోకుండా ఖచ్చితంగా ఇస్తున్నాము, ఇంకా మిగిలినవి కూడా ఇస్తామని చెప్పేసి రేపు జరగబోయే ఎంపీ ఎన్నికలలో చల్లా వంశీచంద్ రెడ్డి గారు గెలిచే దాంట్లో మన గ్రామం నుంచి కూడా మీరందరూ కూడా కీలక పాత్ర పోషించి ఆయన గెలుపులో మీరందరూ కూడా భాగస్థులు కావాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
మూసాపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నేను యువజన కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నప్పుడు నాతో పాటు పనిచేసినటువంటి వ్యక్తి, నేను రాష్ట్ర అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఈ దేవరకద్ర నియోజకవర్గ యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా ఉన్నటువంటి మిత్రుడు శెట్టి శేఖర్ గారికి, మీ అందరి అభిమాన నాయకుడు, మీరు మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో ఎంతో కష్టపడి ఎమ్మెల్యేగా గెలిపించుకున్నటువంటి వ్యక్తి, నాకు అత్యంత సన్నిహితుడు, ఆప్తుడు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందరికన్నా ప్రియమైనటువంటి శాసనసభ్యుడు, ఈ దేవరకద్ర నియోజకవర్గ అభివృద్ధి కోసం నిరంతరం పాటు పడుతున్నటువంటి శాసనసభ్యులు జిఎంఆర్ గారికి, స్థానిక ఎంపీటీసీ సభ్యురాలు సంతోషమ్మ గారికి, పిసిసి రాష్ట్ర కార్యదర్శి అరవింద్ కుమార్ రెడ్డి గారికి, మాజీ జెడ్పీటీసీ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ, కొమ్మిరెడ్డిపల్లి గ్రామ ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇవాళ పాలమూరు న్యాయయాత్ర పేరుతో కొమ్మిరెడ్డిపల్లి గ్రామానికి రావడం జరిగింది. గత 10 సంవత్సరాలు మన రాష్ట్రం, మన జిల్లా, మన నియోజకవర్గం, మన మండలం, మన గ్రామం అన్నీ కూడా నిర్లక్ష్యానికి గురవడం జరిగింది. ఇప్పుడు మనందరి అదృష్టవశాత్తు మన నియోజకవర్గంలో పనిచేసేటువంటి, ప్రజల కోసం పాటుపడేటువంటి ఎమ్మెల్యేగా జిఎంఆర్ అన్న ఉన్నాడు. నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా జిఎంఆర్ అన్న ఉంటే జిఎంఆర్ అన్నకు అండగా ఉండడానికి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మన పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు అండతో, జిఎంఆర్ గారు మీ అందరి సహకారంతో గత 10 సంవత్సరాలు జరిగినటువంటి అన్యాయాన్ని న్యాయం చేయనికే కాంగ్రెస్ పార్టీ ఇవాళ రాష్ట్రంలో అధికారంలో ఉంది. మనందరం కష్టపడి మన ప్రాంతాన్ని అభివృద్ధి పదంలోకి నడిపించుకుందాము. ఈ మీ పాలమూరు న్యాయయాత్ర చేపట్టడం జరుగుతుంది. ఈ కొమ్మిరెడ్డిపల్లి గ్రామానికి నేను కొత్త కాదు. గతంలో సంతోషమ్మ పోటీ చేసినప్పుడు సంతోషమ్మ ఓట్లేయమని మిమ్మల్ని అందరినీ అడగనికే సంతోషమ్మ గెలుపు కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడనే మీటింగ్ పెట్టుకున్నాం. అవును, మనం అమ్మ దీని మీద మాట్లాడినాం కదా. మళ్ళా కూడా రానున్న ఎంపీటీసీ ఎలక్షన్ కూడా ఇప్పుడే మదన్నకు చెప్తున్నా, రానున్న ఎంపీటీసీ ఎలక్షన్లో కూడా ప్రచారానికి మదన్న నన్ను తీసుకొని రావాలి ఈ కొమ్మిరెడ్డిపల్లి గ్రామానికి. ఇందాక మిత్రుడు మదన్ ఇందాక చెప్పిండ్రు, ఈ గ్రామం నుంచి మొన్న నాకు 200 మెజారిటీ వచ్చింది. నా గెలుపులో జిఎంఆర్ శాసనసభ్యుడిగా గెలవడానికి కారణమైనటువంటి గెలుపులో ఈ కొమ్మిరెడ్డిపల్లి గ్రామం కీలక పాత్ర పోషించిందని మదన్న చెప్పడం జరిగింది. మొన్న మదన్నకు 200 మెజార్టీ ఇచ్చిండ్రు. మదన్ ఇందాక అన్నాడు, నాకు 200 మెజార్టీ ఇచ్చిండ్రు ఎంపీ ఎలక్షన్లల్లా. ఆనాడు మనం అధికారంలో లేము, చాలా ఇబ్బందులల్లో మీరు అందరు కష్టపడి 200 మెజార్టీ ఇప్పించిండ్రు. 222, 222, RRR లెక్క 222, 222. అంటే అంత క్లిష్ట పరిస్థితుల్లో ఆనాడు మదన్ ఎమ్మెల్యేగా లేడు కదా, ఎమ్మెల్యే ఎలక్షన్ లో 222. ఇలా మదన్ ఎమ్మెల్యే అయిండు, మనం ప్రభుత్వంలో ఉన్నాము, రాష్ట్రంలో రేవంత్ అన్న ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి మీరు ఇంకా ఎక్కువ మెజార్టీ ఇవ్వాలని మదన్న చెప్పినప్పుడు ఆడికెళ్ళి ఒక ఆయన ఏం చెప్పిండు, ఏందని చెప్పినా అన్న, 1000 ఓట్ల మెజార్టీ ఇప్పిస్తామని చెప్తున్నారు. ఎవరేనా? మరి పక్కా 1000 ఓట్ల మెజార్టీ ఇప్పిస్తారా అన్నా? ఉన్నాడు ఎంపీటీసీగా కాంగ్రెస్ ఎంపీటీసీ ఉంది. రేపు జరగబోయే ఎలక్షన్లల్లా వార్డు మెంబర్లు మనమే అవుతాం, ఎంపీటీసీలు మళ్ళా మనమే అవుతాం, సర్పంచ్లు జెడ్పీటీసీలు మనమే అవుతాం, ఎంపీగా మొత్తం మనమే కదన్నా. ఎంపీగా మనమే ఇక్కడ గెలిస్తే కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా, వార్డు మెంబర్ నుంచి ప్రధానమంత్రి దాకా, వార్డు మెంబర్ నుంచి ప్రధానమంత్రి దాకా కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు ఉంటే మన కొమ్మిరెడ్డిపల్లి గ్రామమే కాదు అన్ని ప్రాంతాలు కూడా అభివృద్ధి పదంలో నడుస్తాయనే విషయాన్ని తెలియజేస్తూ మీకందరికీ కూడా మళ్ళీ ఒకసారి మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఎట్లయితే మీరందరూ కూడా కష్టపడి జిఎంఆర్ అన్నని ఎమ్మెల్యేగా గెలిపించిండ్రో, రానున్న ఎంపీ ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ అభ్యర్థి గెలుపు కోసం మీరందరూ పాటుపడాలని, అత్యధిక మెజారిటీ ఈ కొమ్మిరెడ్డిపల్లి గ్రామం నుంచి కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థికి అందించాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఇంత ఎండైనా కానీ మిట్ట మధ్యాహ్నము కడుపుల కాలుతుంటే కూడా మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నటువంటి అభిమానంతో, జిఎంఆర్ అన్న మీద ఉన్నటువంటి ప్రేమతో ఇక్కడికి వచ్చి వచ్చే ఎంపీ ఎలక్షన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ కి మంచి మెజార్టీ ఇస్తామని మీరు మద్దతు పలుకుతున్నందుకు ఇక్కడ ఉన్నటువంటి మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.